మరి 35 ఇది చిన్న కథ కాదు అంటూ ఒక పెద్ద కథని మన ముందుకు తీసుకొస్తున్న, బోలెడని ఎమోషన్స్తో మన ముందుకు తీసుకొస్తున్న డైరెక్టర్ నందకిషోర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం.
హాయ్ అండి, thank you for coming అందరికీ. అండ్ 35 తెలుగులోనే మాట్లాడతాను సార్, నాకు అంత ఇంగ్లీష్ కూడా రాదు యాక్చువల్లీ. 35 చిన్న కథ కాదు. It's been long journey అండి మా అందరిది. వాడు చెప్పాడు కదా, వాడు అరుణ్ అనుకుని 3 ఏళ్ళు బట్టి వాడిని ట్రైన్ చేస్తున్నాం. ఓకే, ఇదిగో మైకులు కూడా అలవాట్లేవు. So anyway, thanks for the whole team. Nivetha, ఈ రానా గారికి కూడా ముందు నుంచి తెలుసండి, వాడి కోసం మీరు ఆయన్ని అడగాలి. So yeah, thanks for the whole team, నా direction team, Niketh, Vivek and the whole crew, Vishwa and the all artist. పెద్ద సినిమా, ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఈవెంట్స్లో చాలా మాట్లాడదాం అండి. టీజర్ లాగే చిన్నగా. Thank you for coming and thanks everybody.
Thank you, thank you so much. So action cut చెప్పినంత ఈజీ కాదేమో కదా స్పీచ్ అయితే, <laughs> మైక్ అర్థమైంది. సో బట్ హ్యాండిల్ మాత్రం సినిమాని ఒక రేంజ్లో చేశారు మీరు, అండ్ కంగ్రాచులేషన్స్ ఫర్ that.